No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో కోల్కతా రాంపూరి రేజా బ్రీడ్కి సంబంధించిన రెండు ఒరుగుల్ని, అంటే ఒక పెట్ట ఒక పుంజు, రెండు కూడా మీ ముందుకైతే తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, నేను క్లియర్గా వివరిస్తాను. మీరు వీడియో స్టార్టింగ్లో చూసి చూసింది వచ్చేసి ఫాదరు మదర్ అండి, డేగపెట్ట అలాగే పుంజు రెండు కూడా ఫాదరు మదర్ అనమాట. ఈ రెండు ఇక్కడ మీరు ఏవైతే చూస్తున్నారో పుంజు పిల్ల పెట్ట పిల్ల, ఈ రెండింటిని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. తమ్నేలు పెట్టింది కూడా ఫాదరు మదరే ఫ్రెండ్స్. ఫోటోలు క్లారిటీ లేకపోవడం వల్ల ఫాదర్ మదర్ని తమ్నేలు పెట్టడం జరిగింది. రెండు కూడా వయసులు చూసుకున్నట్లయితే ఐదు నెలల పదిహేను రోజులు, అంటే సిక్స్ మంత్స్ కంప్లీట్ అవుతున్నట్లుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. డేగపెట్ట డేగ పుంజండి, రెండు కూడా కోల్కతా లైన్కు సంబంధించిన రాంపూర్ రేజాలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే రాజమండ్రి అండి. రాజమండ్రి నుండి బ్రదర్ రాజు గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. కాస్ట్లు చూసుకున్నట్లయితే రెండు కలిపి పదివేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట పిల్ల పుంజు పిల్ల రెండు కలిపి పదివేల రూపాయలుగా చెప్పడం జరిగింది. డిస్కౌంట్ కూడా అవైలబుల్గా ఉంది. అలాగే టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మీలో ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉండి కావాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. Please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.